Welcome to Teerpu nine T V news. Medchal Malkajgiri జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ. మన సావిత్రి నగర్ కాలనీ ఏర్పడి దాదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో లేఅవుట్ ని చేశారు. సర్వే నంబర్ మూడు వందల తొంభై మూడు ఎన్ మూడు వందల తొంభై నాలుగులో ఉన్న ఇరవై ఎనిమిది ఎకరాలను లేఅవుట్గా చేసి ఫ్లాట్లను అమ్మారు. అప్పటి నుండి కొంతమంది ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారు. అందరికీ ఇంటి నెంబర్లు కూడా ఉన్నాయి మరియు ట్యాక్స్లు కూడా పే చేస్తున్నారు మరియు రోడ్లు డ్రైనేజ్ కూడా అయినవి. మున్సిపల్ వాటర్ కూడా వస్తున్నాయి. గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే కరెంట్ ఉన్నది. ఇంత జరిగినా కూడా కొంతమంది ఫేక్ డాక్యుమెంట్ ని సృష్టించి పాస్బుక్ ని గత రెండు సంవత్సరాల క్రితం సంపాదించడం జరిగింది. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఏడులోనే ఒరిజినల్ డాక్యుమెంట్స్ తో ఫ్లాట్లను కొనడం జరిగింది. కొంతమంది వచ్చి ఇది బ్యాంక్ లోన్ లో ఉన్నదే అని చెబుతున్నారు. ఆదివారం నుండి ఆర్డర్స్ పట్టుకుని వచ్చి మా ఐదు ఎకరాలను పొలమును మాకు కొలిచి ఇవ్వమని కొంతమంది వచ్చి ఆర్డీఓ గారు గాని మరియు ఎంఆర్ఓ గారు గాని అడుగుతున్నారు. మరియు గవర్నమెంట్ వారు ఆర్డీఓ గారు గాని మరియు ఎంఆర్ఓ గారు గాని మాకు ఎటువంటి నోటీస్ ఇవ్వకుండా సర్వే చేస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? కావున దయవుంచి ఆర్డీఓ గారు గాని ఎంఆర్ఓ గారు గాని మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ని చూసి మాకు ప్లాట్లు ఉందా లేదా అని చెక్ చేసి అది కూడా ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది చూసి దానిని బట్టి యాక్షన్ తీసుకొనగలరని మా యొక్క ప్రార్థన. ఈ రోజు సావిత్రినగర్ కాలనీకి వచ్చినటువంటి కాలనీ వాసులకు మరియు హౌస్ ఓనర్స్ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇట్లు Savitrinagar colony welfare association colony president Gangadhari Srinu, general secretary Venkaiah Goud, Gopinath, Ari Srinu, Tirupati Venkatesh, Brahmachari, Veera Shivaji, Basha Venugopal మరియు కాలనీ ప్రజలు ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
అవకాశం ఇద్దాం. ఇంకొకళ్ళు ఎవరున్నారు మాట్లాడేవాళ్ళు?
సార్, ఒకటి మే- నేను తమరితో మాట్లాడినప్పుడు మీరేమన్నారు?
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
సావిత్రి నగర్ వాళ్ళకి ఇస్తే సరిపోతుంది అని అంటే నేను అట్లా ఇచ్చా. ఓకే, మీకు సార్.
మేము చెప్పినాం కదా మేడం, అప్పుడే కూడా అబ్జెక్షన్ చెప్పినాం కదా.
చూసుకోండి.
ఓకే,
దీన్ని బట్టి మీ యొక్క ఫైనల్ నిర్ణయం ఏంటి? సర్వే చేద్దామనా లేకపోతే ఏంటి?
ఒకటి మేడం, ఇప్పుడు టోటల్ ఎక్స్టెంట్ ఎంత? Three ninety three survey number.
పదహారు ఇరవై ఏడు.
మరి ఇది where is five acres ఎటు ఉంది? వీళ్ళ పార్టీషన్ ఏది?
మేము ఫైవ్ పార్ట్లీ సర్వే మేము చెయ్యం సార్, పార్ట్లీ
మరి పదహారు ఎకరాలు
మీరు వచ్చింది వాళ్ళ పేరు మీదే వచ్చారు కానీ
సర్వే చెయ్యం. వాళ్ళ పేరు మీద వచ్చింది కానీ మేము టోటల్ నంబరే చూపిస్తామని చెప్ప పార్ట్లీ సర్వే.
మీకు టోటల్ నెంబర్ కాదు మేడం, మీరు రిప్రజెంటేటివ్ దేనికి వచ్చారు? ఎవరో మీకు లెటర్ పెడితేనే ఇక్కడికి వచ్చారు. మీరు టోటల్గా ఇప్పుడు డిపార్ట్మెంట్ ద్వారా వచ్చి ఈ సర్వే నెంబర్లో పదహారు ఎకరాలు ఉంది, గవర్నమెంట్ దీన్ని ఎంక్వైరీ చేయమంది, లేకపోతే ఎఫ్టీఎల్ ఎంత ఉందో తెలుసుకుంటే అది మేము అబ్జెక్షన్ చెయ్యం.
పదహారు ఎకరాలు మీరు చేసుకున్న తర్వాత పార్టీషన్ ఏడు ఉంది వాళ్ళది?
టోటల్ ఎక్స్టెంట్ లేఅవుట్ అయింది కదా మేడం,
ఫస్ట్ నువ్వు రాసింది ఇక్కడ ఒక పర్సన్ పేరు రాసావు. ఆయన
అతను అప్లికేషన్ పెట్టుకున్నాడు,
పెట్టుకుంటే
అప్లికేషన్ పెట్టినప్పుడు
అది
మేము కూడా
నువ్వు కొలవడానికి వీల్లేదు.
పార్ట్లీ
పెట్టినాం కదా మేడం,
ఇక్కడ
సర్వే చెయ్యము.
మేడం మేడం గారు,
పదహారు ఎకరాలు కొలిచే రైట్స్ మీకు లేవు.
మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాం కదా మేడం.
పదహారు ఎకరాలకు ఆయనకు సంబంధం లేదండి.
మేము కూడా వెంచర్లు చేసేవాళ్ళం మేడం, మాకు తెలుసు.
త్రీ నైన్టీ త్రీ మొత్తానికి వారసుడేం కాదు ఆయన. ఆయన తాతల ముత్తాతల ఆస్తి.
మేము.
Ram three ninety three survey కోసమని ఏడీ ఆఫీస్ నుంచి నాకు ఒక ఫైల్ ఎండార్స్ అయింది డెమార్కేషన్ చేయమని. దానికోసం నేను వస్తే సావిత్రి నగర్ కాలనీ వాసులంతా సర్వే చేయొద్దని అబ్జెక్షన్ తెలిపిండ్రు. వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. అది నన్ను హయ్యర్ ఆఫీసర్కి రిపోర్ట్ చేస్తాను. అది.
ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు ఎస్ఏఎం భాష, ఒక రైల్వే ఎంప్లాయీ. నేను ఏదో ఒక ప్లాట్ తీసుకుందామని నేను సిండికేట్ బ్యాంకు ఏదో పేపర్కి వేస్తే పేపర్ చదివి వెళ్ళాను. వెళ్తే ఆడ ఆక్షన్ అని ఏదో సబ్మిట్ చేయమన్నారు ఫామ్. సరే అని ఫామ్ సబ్మిట్ చేశాను, అన్ని ఫార్మాలిటీస్ సబ్మిట్ చేశాను నేను. చేసిన తర్వాత సరే అని సో సో సర్వే నెంబర్ అని చెప్పారు, త్రీ నైంటీ త్రీ సావిత్రి నగర్ అని. సరే బాగుంది, పేరు బాగుంది, త్రీ నైంటీ త్రీ అయినా బాగుందని నేను సరే అని ఆక్షన్లో పార్టిసిపేట్ అయినాను, హైయెస్ట్ బిడ్డర్ అయినాను, వాళ్ళు చెప్పినట్టు విన్నాను. లోన్ తీశాను రైల్వే నుంచి, లోన్లో లైన్ లోన్ తీసి పైసా పైసా కూడబెట్టి నేను అరే ఇది కొంటే అరే లోన్కి తగ్గుతుంది కదా అన్నట్టు నేను చేస్తే, తీరా చూస్తే నాకు మోసం, పెద్ద మోసం చేశారు సిండికేట్ బ్యాంక్ వాళ్ళు. వంద సార్లు తిరిగాను సిండికేట్ బ్యాంక్ వాళ్ళ దగ్గరికి. మోహన్ రెడ్డి అని జీఎం అని ఉన్నారు, నజీర్ అహ్మద్ అని ఏజీఎం గారు ఉన్నారు. డైలీ టై టీ తాపిస్తారు, నా ప్లాట్ నాకు ఇయ్యరు. అరే ఏదైనా ఇయ్యండి పోయి నాకు ఆర్డర్ కాపీ ఎట్లా అంటే ఏం మెయిల్ వేస్తే, నేను మా చిన్నగారు చనిపోయినారు, చాలా మెయిల్స్ రాసాం, చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. అయినా మళ్ళీ మళ్ళీ వస్తుంటారు. అతను ఎవరో పాషం భాస్కర్ నేను ఈ ఆక్షన్లో కొన్నాను, నేను ఇంత పెట్టాను అంత పెట్టాను అంటే మీరు అడగండి వెళ్ళి, ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడగండి. నేను నేను ఆథరైజ్గా కొన్నాను. గిర్దోనియా అని బ్యాంక్ సి చీఫ్ మేనేజర్ వచ్చి నాకు రిజిస్టర్ చేశారు. అతనితో పాటు బ్యాంక్ స్టాఫ్ వచ్చారు, శివ అని, వాళ్ళ ఫాదర్ పేరు కృష్ణయ్య అని, వీళ్ళందరూ వచ్చి నాకు రిజిస్టర్ చేశారు. ఒకటి చిన్న మాట ఇప్పుడు అర్థమవుతుందండి నాకు, ఏమైనా బ్యాంకు ఒక రూపాయి తగ్గకుంటే మేము వాళ్ళు ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్ వేసి ఇస్తారు. ఈ సమస్యని తీర్చేసి మీరు డబ్బులు తీసుకున్నారు, నా డబ్బులు తీసుకున్నారు, ప్లాట్ తీసుకున్నారు, అతను కూడా అమ్మేశారు నా plot. Plot number sixty five Savitri Nagar three survey number three three ninety three. ఇది ఇది వచ్చేసి పదహారు సంవత్సరాల నుంచి నడుస్తుందండి. ఈరోజు ఒక అప్లికేషన్ మీద ఒక సత్యమ్మ మేడం అనేది డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వే ఆమె వచ్చారు, బాగా వెయిట్ చేయించారు. పదిన్నరకు వచ్చారు, ఒకటిన్నరకు వచ్చారు. ఆమె వచ్చేసి అదే ఏదో వచ్చారు, సంతోషం మాకు. మేము అప్లికేషన్ చాలామంది ఇచ్చాము, అప్లికేషన్ ఆమె తీసుకు వెళ్ళారు. అబ్జెక్షన్ మేము నాతో పాటు ఉన్న బాధితులంతా ఏదో చిన్న ఇండ్లు కట్టుకున్నాము, అది దాన్ని మేము సర్వే చేస్తామంటే ఎప్పుడో చేయాల్సిన పనికి ఇప్పుడు చేస్తానంటే ఏందండి ఇది ఒకటి. రెండోది వచ్చేసి ఆమె తీసుకుపోయినారు, ఏదో న్యాయం చేస్తామన్నారు, చాలా చాలా సంతోషము. ప్రజలను ఇది గమనించాలా అందరూ, దయచేసి మాకు కూడా చాలా కష్టంగా కొన్నాము. ఒకరైతే తిరుపతి అని ఉన్న
నమస్కారం. ఈ survey number three ninety three ninety four survey నంబర్లో సావిత్రి నగర్ ఏదైతే ఉందో గత కొన్ని సంవత్సరాల నుంచి ఇది కొరకాని కొయ్యలాగా తయారైంది ఈ సమస్య. ఇటు ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఎంతో కష్టపడి మధ్యతరగతి కుటుంబాల వాళ్ళు, పేదవాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి కొనుక్కున్న ప్లాట్లు ఇవి. దీన్ని కబ్జా చేసి దీన్ని ఏదో విధంగా దాన్ని హస్తగతం చేసుకోవాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము నేను ఎప్పుడైతే కౌన్సిలర్ అయినామో అప్పటి నుంచి కూడా ఈ సమస్య నడుస్తూనే ఉంది. ఐదు సంవత్సరాల నుంచి దాన్ని ఏది కూడా అధికారులు కూడా సరైన రీతిలో పట్టించుకోవట్లేదు. మరి వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారా, మరి ఇంకే విధంగా పవర్ని యూజ్ చేస్తున్నారా పైన వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ ఈ సమస్యను మాత్రం తీర్చడం కొలికి మాత్రం రావట్లేదు. ఎంతసేపటికి ఇది ఈ ఐదు ఎకరాల గురించే మాట్లాడుతున్నారు. ఈ ఐదు ఎకరాలలో మాది ఉంది అంటున్నారు. కాలనీ వాళ్ళు ఏమో ఇది కాదు అని చెప్పి వాదన చూస్తున్నారు. దానికి దానికి తగ్గట్టుగా కూడా డాక్యుమెంటేషన్ మొత్తం కూడా అధికారులకు సబ్మిట్ చేయడం జరిగింది. అయినా కూడా దాన్ని నెగ్లెక్ట్ చేసి ఇది కాదని చెప్పి సర్వేలకు రావడం, ప్రతి ఏదంటే ఏదో పండగ వచ్చినట్టు ప్రతిసారి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు సర్వే సర్వేలు అని చెప్పి పేరుతోని వాళ్ళు అవతల వాళ్ళు కూడా గుండాలను వేసుకొని జనాలను వేసుకొని వచ్చి ఇక్కడ ఏదో హంగామా సృష్టించి ఈ యొక్క ప్లాట్లను కబ్జా చేయాలని చెప్పి ప్ర ప్రయత్నిస్తూ ఉన్నారు. అదే దీంట్లో ఈరోజు కూడా ఆర్డీఓ ఆఫీస్ నుంచి సర్వే చేయడానికి వచ్చినారు. కాలనీ వాళ్ళందరూ కూడా దాన్ని ఆపడం జరిగింది. మేడం హామీ ఇచ్చినారు, పై అధికారులకు మేము తెలియజేస్తామని చెప్పి. నేనేమంటున్నా అంటే కాలనీలో ఉన్న వాళ్ళంతా కూడా ప్లాట్లు కొనుక్కున్న వాళ్ళంతా ఏకతాటిపై ఒక మాట మీద ఉండాలి. మనలో కూడా మేము దాన్ని ఇష్యూని రెండు మూడు సార్లు రైజ్ చేసినాం. కానీ కొంతమంది సహకరించట్లేదు కాలనీలో. వాళ్ళని కూడా నేను ఒకటే చెప్తా ఉన్న వాళ్ళకు కూడా కొన్ని అందరు కలిసి ఒక తాటిపై ఉండి అందా దాని ప్రాసెస్ ఏదైతే ఉందో దాన్ని న్యాయపరంగా వాళ్ళకి వాళ్ళకి న్యాయం జరిగేటట్టుగా అధికారులను కూడా వేడు కోరుకుంటా ఉన్నా, వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూడండి. అనవసరంగా డబ్బుకో లేకపోతే అధికార బలానికో లొంగి వీళ్ళకి అన్యాయం చేయొద్దని చెప్పి మరొకసారి కోరుకుంటా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.